అందరికీ praise Lord. June twenty four ఈరోజు దేవుని వాగ్దానము: యెహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించును. కీర్తనలు ఇరవై తొమ్మిది పదకొండు. దేవుని పక్షాన, దేవుని కొరకు అన్ని పరిస్థితులలో నిలిచేవారికి దేవుడు తన బలమును అనుగ్రహిస్తాడు. ఆనాడు గొల్యాతు దేవుని ప్రజలైన ఇశ్రాయేలీలను తృణీకరించినప్పుడు దేవుని ప్రజల పక్షాన యెహోవా నామంలో గొల్యాతుతో యుద్ధం చేయుటకు దావీదు నిలిచాడు. దావీదు చిన్నవాడే. దేవుడు తన బలమును అనుగ్రహించి గొప్ప విజయాన్ని దావీదునకు అనుగ్రహించాడు. నీవు ఏ స్థితిలో ఉన్నా, నీవు ఎంత బలహీనుడవైనా దావీదు వలె దేవుని మీద ఆధారపడితే తప్పకుండా నీకు కూడా గొప్ప విజయాన్ని ఇస్తాడు. యుద్ధం యెహోవాదే అని ముందుకు సాగిపో. తప్పకుండా దేవుడు బలమును అనుగ్రహిస్తాడు. దేవుడు ఈ వాగ్దానం నీ జీవితంలో నిశ్చయముగా నెరవేర్చునుగాక. ఆమేన్.